హాయ్ అండి, welcome back to healthy Telugu cooking channel. ఈరోజు మీకు చాలా టేస్టీ అండ్ హెల్దీ అయినటువంటి ఇంట్లో చాలా సింపుల్గా రెడీ చేసేటటువంటి vankaaya pachdi. ఇదైతే చాలా బాగుంటుంది, చేయటం కూడా చాలా సింపుల్గా చేసుకోవచ్చు. దీనికి నేను కొన్ని వంకాయలు, పచ్చిమిర్చి, వెల్లుల్లి, టమోటా తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను శుభ్రంగా కడిగేసి కట్ చేసి వంకాయ ముక్కలనేమో ఉప్పు వేసిన వాటర్లో ఉంచేస్తాను. ఇప్పుడు వీటితోటి నేను చాలా సింపుల్గా vankaaya pachdi రెడీ చేయడానికి నేను ఇప్పుడు కారానికి సరిపడినటువంటి పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు వీటిని నేను ఆయిల్ లేకుండా నేను ఫ్రై చేస్తున్నాను. ఎందుకంటే ఆయిల్ లేకుండా మనము పచ్చిమిర్చిని ఫ్రై చేస్తే మనకి పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను పచ్చిమిర్చి ఫ్రై చేసిన తర్వాత ఒక స్పూన్ జీరా తీసుకున్నాను. అలాగే 4 వెల్లుల్లి రెమ్మలు తీసుకున్నాను. ఇప్పుడు వీటిని కూడా నేను కొంచెం ఫ్రై చేసుకుంటున్నాను. ఈ విధంగా ఫ్రై చేస్తున్నప్పుడు మనకి మంచి స్మెల్ అయితే వస్తూ ఉండిద్ది, చాలా అంటే చాలా బాగుండిద్ది. ఇప్పుడు ఇవి కూడా ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉప్పు నీళ్ళలో ఉంచుకున్నటువంటి వంకాయ ముక్కలు కూడా నేను వేసుకుంటున్నాను. మనము ఉప్పు నీళ్ళలో వంకాయ ముక్కలు వేయకపోతే వంకాయ ముక్కలు చేదు వస్తాయి, అందుకని ఉప్పు నీళ్ళలో వేసి ఉంచుకోవాలి. చూడండి, ఇప్పుడు వీటిని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులోనికి నేను కొంచెం సాల్ట్ అనేది తీసుకుంటున్నాను. ఇవి వంకాయ కాబట్టేసి చేదు అనేది రాకుండా నేను సాల్ట్ తీసుకున్నాను. సాల్ట్ తీసుకొని ఇంకొంచెం సేపు నేను ఫ్రై చేసుకొని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటోస్ని కూడా నేను తీసుకుంటాను. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, చేయటం కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కట్ చేసినటువంటి టమాటోస్ని కూడా నేను తీసుకుంటున్నాను. ఈ టమాటోస్ తీసుకున్న తర్వాత ఆయిల్ కూడా నేను తీసుకుంటున్నాను. నేనైతే తక్కువ ఆయిల్ తీసుకుంటున్నాను, ఎందుకంటే మనము ముందుగా టమోటా, వంకాయ ఇవన్నీ వేసి మనం ఫ్రై చేసేటప్పుడైతే ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. కానీ ఈ విధంగా అయితే ఆయిల్ తక్కువగా పట్టింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఒక 4 స్పూన్లు, చిన్న స్పూన్ అండి ఇది, దీంతో ఒక 4 స్పూన్లు ఆయిల్ తీసుకున్నాను. అలాగే టేస్ట్కి సరిపడినటువంటి కొంచెం అంటే కొంచెం చింతపండు తీసుకుంటున్నాను. చింతపండు తీసుకోవడం వల్ల మనకి పచ్చడి అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఫ్రై చేసుకొని మనకి టమోటా అయితే బాగా ఫ్రై అయిపోవాలి. ఇప్పుడు వంకాయ టమోటా మొత్తం ఫ్రై అయిపోయిందాక నేను కొంచెం సేపు మూత పెట్టేసి నేను ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు అందులోకి నేను కొంచెం కరివేపాకు తీసుకున్నాను. కరివేపాకు తీసుకొని ఒక 5 మినిట్స్ నేను ఫ్రై చేసుకుంటున్నాను.
చూడండి, మనం తక్కువ ఆయిల్ వేసేసాము. తక్కువ ఆయిల్ తోటి చాలా టేస్టీగా మనం చాలా బాగా చేసుకోవచ్చు. అలాగే ఒక పెద్ద ఆనియన్ కూడా నేను తీసుకున్నాను. ఈ విధంగా కట్ చేసి మనము వేసుకొని ఒక 5 మినిట్స్ కనుక మనము ఫ్రై చేసుకొని దీన్ని చల్లార్చుకొని మనము మిక్సీ కానీ రోట్లో కానీ మనం దంచుకున్నట్లయితే మనకి చాలా టేస్ట్ అయినటువంటి vankaaya pachadi అనేది రెడీ అయిపోయింది. ఇది రోటీస్లోకి, రైస్లోకి ఏ విధంగా చూసినా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సూపర్గా ఇంట్లో రెడీ చేసేటటువంటి vankaaya pachadi మీరు తినండి, హ్యాపీగా ఉండండి, హెల్త్ జాగ్రత్తగా చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మరొక వీడియోలో కలుద్దాం. Thank you for watching.